Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను డ్రై ఫ్రూట్స్తో జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక 4 వాల్నట్స్ తీసుకున్నాను. అలాగే 2 అంజూరా అండి, ఒక 4 ఖర్జూరం, ఒక 6 జీడిపప్పులు, ఒక 6 బాదం పప్పులునండి. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసి కొద్దిగా దోసపప్పు కూడా వేసానండి. మీరు గుమ్మడి పప్పు ఉన్న ఏదున్నా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్లో. మొత్తం అన్నీ కూడా ఇవి ఒక్కొక్కసారి కడిగేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని నైట్ అంతా ఉంచుకుని మార్నింగ్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తాగితే పిల్లలకి చాలా హెల్తీగా, యాక్టివ్గా ఉంటారండి. అలాగే కాకుండా డైలీ తీసుకోవడం వల్ల మన మేధాశక్తికి, అలాగే మనకి ఒంటికి కావాల్సినవన్నీ పోషకాలన్నీ అందుతాయండి మనకి. ఇలా డైలీ ఇవ్వడం వల్ల, మనం కూడా తీసుకుని పిల్లలకు కూడా ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. నేను ఇప్పుడు ఇది ఓవర్ నైట్ అంతా నానబెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు మార్నింగ్కి ఇలా నానుంది నాకు. ఇప్పుడు దీన్ని జ్యూస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని అందులో ఇదంతా వేసేసుకోవాలండి. నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ వేయట్లేదండి. ఈ ఖర్జూరం స్వీట్స్ తోటే చేస్తున్నాను నేను, ఇంకేమీ వేయట్లేదు. పాలు వేసానండి. వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, షుగర్ వేసుకునే వాళ్ళు షుగర్ వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయకుండానే ప్రిపేర్ చేస్తానండి జ్యూస్. ఇలా తాగితేనే మనకు మంచిదనమాట. కావాలంటే తేనె యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది అంతా కూడా గ్రైండ్ చేసుకొచ్చాక చూడండి, గ్లాస్లో వేసాను. ఇలా ఒక గ్లాస్ తీసుకోవడం వల్ల మనకి రోజంతా చలాకీగా, చురుకుగా, యాక్టివ్గా ఉంటారండి. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కూడా ఇలా తాగడం వల్ల. ఇది షుగర్ ఉన్న వాళ్ళు అయితే ఇలాగే చేసుకు తాగాలండి. మనం మామూలుగా పిల్లలకి ఇచ్చేదైతే అందులో బెల్లం వేస్తే పిల్లలకు మంచిది కనుక బెల్లం వేసి గ్రైండ్ చేసి ఇవ్వచ్చండి. తేనె కూడా వేసుకుని జ్యూస్ చేసుకోవచ్చండి. అలాగా కూడా మన హెల్త్కి చాలా మంచిది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.